Hi, నేను doctor G Sirisha, gynaecologist and fertility specialist at Sirisha nursing home, Chandanagar. Pregnancy రావడానికి కోసం భార్యాభర్తలు Periods వచ్చిన తర్వాత ఏ రోజుల్లో కలిస్తే కనుక ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అది ఇవాళ తెలుసుకుందాం. సో చాలామంది ఒక సంవత్సరము, 1.5 సంవత్సరం, 2 years వరకు కూడా ప్రయత్నం చేసి, మేడం మాకు ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వట్లేదు, మరి మేము ఏమన్నా రాంగ్గానే క్యాల్కులేషన్ చేసుకుంటున్నామా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో చాలామంది పీరియడ్ డేట్స్ తర్వాత ఈ క్యాలెండర్ డేస్ రెండిట్లో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో Periods డేట్ వచ్చిన ఫస్ట్ రోజు నుంచి మనము ఫస్ట్ డే అనేది క్యాల్కులేట్ చేసుకోవడం జరుగుతుంది. సో అలాగే మెయిన్గా రిప్రొడక్షన్ అంటే ఒక ఫీమేల్ లోపల రిప్రొడక్టివ్ సిస్టమ్ ఎలా ఉంటుందో ఒక ఐడియా ఉండడం కపుల్స్కి చాలా అవసరం. సో ఇలా మనం చూసుకున్నట్టయితే Uterus ఇలా ఉంటుంది, రెండు వైపులా ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి, రెండు వైపులా రెండు అండాశయాలు ఉంటాయి. So every month around 14th day, అంటే రెగ్యులర్ Periods వాళ్ళకైతే కనుక అరౌండ్ 14th day ఈ ఎగ్ అనేది ఓవరీ నుంచి విడుదలవ్వడం జరుగుతుంది. ఆ ఎగ్ని ట్యూబ్ పికప్ చేస్తుంది. సో అప్పుడు ఈ ట్యూబ్ లోపలికి ఎగ్ అనేది పికప్ అయ్యి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో కలిసినప్పుడు ఈ స్పర్మ్స్ ఏవైతే వజనాలో పడతాయో they have to swim through, అంటే యూట్రస్లోకి ఇలా స్విమ్ చేసుకుంటూ వెళ్ళి యూట్రస్లో నుంచి ట్యూబ్లోకి వెళ్ళడం చాలా అవసరం. అక్కడ ఫలదీకరణం అంటే ఫర్టిలైజేషన్ అనేది ఇక్కడ జరిగిన తర్వాత ఎంబ్రియో ఫామ్ అవ్వడం జరుగుతుంది. ఆ ఎంబ్రియో కదిలి యూట్రస్లోకి వచ్చి ఇక్కడ ఇంప్లాంట్ అవుతుంది. అప్పుడు పీరియడ్ మిస్ అయ్యి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మన లైఫ్ ఆఫ్ the sperm అలాగే ఎగ్ అనేది తెలుసుకోవడం చాలా అవసరం. సో ఈ స్పర్మ్స్ ఏవైతే వజనాలో పడతాయో అవి 3 నుంచి 5 days వరకే ఈ ట్రాక్ట్లో లైవ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత యూట్రస్లోకి వచ్చిన తర్వాత 12 to 24 hours మట్టుకే ఒక ఎగ్ లైఫ్ అనేది ఉండడం జరుగుతుంది. సో కాబట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఓవులేషన్ టైంలో కంపల్సరీ ఎవ్రీ ఆల్టర్నేట్ డే లేదు 3 డేస్కి ఒక్కసారైనా కలవడం అవుతేనే అప్పుడు ఇక్కడ మనకి ఎగ్ ఫలదీకరణం చెందే ఛాన్సెస్, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మరి ఇప్పుడు ఈ ఓవులేషన్ అనేది ఏ డేస్లో జరుగుతుంది అది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం FertilityWindow అంటే ఓవ్యులేషన్ అనేది నెలకు ఒక్కసారే జరుగుతుంది. సో అది ఏ రోజులలో జరుగుతుందో తెలుసుకోవడం చాలా అవసరం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రెగ్యులర్ Periods అంటే 21 days నుంచి 35 days లోపు ఎప్పుడు ఎవ్రీ మంత్, అలాగే 21 days కొంతమందికి, 35 days కొంతమందికి కూడా అవ్వచ్చు, లేదు 28 days 34 డేస్కి కూడా Periods వస్తూ ఉంటాయి. ఇది మనం రెగ్యులర్ కిందనే కన్సిడర్ చేస్తాం. సో రెగ్యులర్ పీరియడ్ వాళ్ళకి ఎప్పుడు ఓవ్యులేషన్ జరుగుతుందో చూద్దాం. సో డే 1 అంటే ఫస్ట్ డే పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే మనం ఫస్ట్ డేగా తీసుకోవాలి. అక్కడ నుంచి 28 days cycle ఉందనుకుందాం, అంటే రెగ్యులర్గా ఎవ్రీ మంత్ 28 డేస్కి పీరియడ్ రావడం జరుగుతుంది. అప్పుడు అరౌండ్ 14th day అంటే 14వ రోజు ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం కరెక్ట్గా అవుతుంది. సో ఈ మధ్యలో ఈ 14 days అనేది ఫిక్స్డ్ టైం ఉంటుంది.
సో ఈ 28 డేస్ నుంచి మనం ఈ 14 డేస్ మైనస్ చేసుకుంటే 14th day. ఈ 14th డేకి 5 డేస్ ముందు అంటే 9th day, దీని తర్వాత 3 డేస్. సో కాబట్టి ఇది 17th day. So ఈ 8 to 10 days అనేది ఇక్కడ ఫర్టైల్ పీరియడ్. ఈ టైంలో కంపల్సరీగా ఇంటర్ కోర్స్ ఎవ్రీ డే లేదు అట్లీస్ట్ ఆల్టర్నేట్ డే అనేది ప్లాన్ చేసుకోవడం చాలా అవసరం. ఒకవేళ మరి Periods కొంతమందికి 35 డేస్కి అవుతుంటాయి, మరి అప్పుడు వాళ్ళకి ఎలా అవుతుందో చూద్దాం. సో ఎవ్రీ 35 డేస్కి వచ్చినట్టయితే ఇక్కడ నుంచి మళ్ళీ మనం 14 డేస్ మైనస్ చేస్తాం. అప్పుడు ఇక్కడ అరౌండ్ 21st డేకి పీరియడ్ రావడం ఓవులేషన్ జరుగుతుంది. అంటే ఈ 14 డేస్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. ఈ 21 డేస్కి 5 డేస్ ముందు, తర్వాత 3 డేస్ తర్వాత. సో ఈ 1 వీక్ అనేది కంపల్సరీగా ఇంటర్ కోర్స్కి ప్లాన్ చేసుకోవాల్సిన టైం. సో మనం ఓవ్యులేషన్ డేట్స్ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసామో చూసాం కదా. అయితే ఇర్రెగ్యులర్గా Periods ఉంటాయి కొంతమందికి, ఒక్కొక్కసారి 25 డేస్కే వస్తాయి, ఒక్కొక్కసారి 40 డేస్ కూడా అవ్వచ్చు. అలాంటప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? సో వాళ్ళు కన్సిక్యూటివ్గా 3 months period dates అనేది అన్నిటికీ కలిపి యావరేజ్ తీసుకోవాలి. దాని నుంచి 14 డేస్ మైనస్ చేస్తే అప్పుడు OvulationDate అనేది మీకు అర్థమవుతుంది. సో దానికి 5 రోజుల ముందు, 3 డేస్ తర్వాత. సో ఇలా 8 to 10 days అనేది ఇంటర్ కోర్స్కి కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటాయి. సో దీన్ని టైమ్డ్ ఇంటర్ కోర్స్ అంటాం. సో ఇలా డేస్ ప్రకారం కనుక ప్లాన్ చేసుకొని ట్రై చేసినట్టయితే మీకు కన్సీవింగ్ ఛాన్సెస్ చాలా ఈజీగా ఉంటాయి. అలాగే కొంచెం లైఫ్ స్టైల్లో కూడా మోడిఫికేషన్స్ చాలా అవసరం. సో స్ట్రెస్ లేకుండా, అలాగే కొంచెం బయట ఫుడ్స్ అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ని అవాయిడ్ చేసి ఎక్కువగా ఫ్రూట్స్, నట్స్, అలాగే వాటర్ తీసుకోవడం, వీటి మీద శ్రద్ధ పెట్టుకొని అలాగే ప్రయత్నం చేయండి. అప్పుడు న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి మీకు. మీకు ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీ డౌట్స్ దాంట్లో ఎక్స్ప్రెస్ చేయండి, దానికి మేము ఆన్సర్ చేస్తాం.